ఈ దినము దేవుని మాటగా మన క్రైస్తవ విశ్వాసగా ఉంటున్న మనము దేవుని పిల్లలమైనటువంటి మన ఉన్న మనకు ధైర్యం ఏంటంటే, ఆదరణ ఏంటంటే, ఆయన మన కార్యములు సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడని గుర్తించి మన జీవితంలో సఫలము అంటే విజయము అని గ్రహించాలి. అయితే మన జీవితంలో సఫలం ఇచ్చేటువంటి ఏ ఏ ఏ ఏ విషయాల్లో సఫలతను దయచేస్తున్నారో దేవుడు ఒక ఏడు అంశాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. మొదటిదిగా కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చూస్తే మన ఆలోచనలను సఫలపరిచే దేవుడుగా మనకు ఉంటున్నాడు. రెండవదిగా కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనం చూసినప్పుడు మన హృదయ వాంఛలను సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. మూడవదిగా కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయము ఐదో వచనం చూస్తే మన ప్రార్థనలను సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. నాలుగవదిగా కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము రెండో వచనం చూస్తే మన మనోభీష్టములను సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఐదవదిగా సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము మూడో వచనంలో చూస్తే మన ఉద్దేశాలను సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆరవదిగా యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినప్పుడు మన పక్షమున ఉండి మన పనులన్నిటినీ సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏడవదిగా నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయము ఇరవయో వచనం చూస్తే మన ప్రయత్నములను సఫలం చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి మనం ఎందుకండి అధైర్యపడాలి? మనం ఎందుకండి మనము ఇతరుల మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడి దేవుడు మన పనులన్నింటిలోనూ మనకి విజయాన్ని దయచేసేటువంటి దేవుడిగా ఉన్నాడని గ్రహించి దేవుని మార్గంలో స్థిరపడి నడుచుకుందాం. Thank you. Praise the Lord.